पब्लिक पब्लिक బండి కుదిరంట ఈ మత్స్యకారులు రైతులు అటగిస్తున్న పోలీసు వ్యవస్థ వస్తున్నారు కదా ఎంఆర్ఎఫ్ దగ్గర ప్రజాభిప్రాయ సేకరణ చెప్పి ఎవరిని రానికుండా అడ్గిస్తున్నట్టు పోలీసు వ్యవస్థ అధికారులు చూడండి ఏ విధంగా చేస్తున్నారో రాజీపడ ప్రజలారా మీరు ఆలోచించాలి ఏ భారీ స్థాయిలో మీరు ఏ విధంగా ఉంటున్నారో విజయ్ చేయడం వల్ల మన మండలంలో అభివృద్ధి పొందుపడుతుంది సుమారు మాకు పిఎస్సీ తె చేసి ఎంతో మంది యువకులు ఈ రోజు నిరుద్యోగంతో కొట్టిమిట్లు కానీ ఉద్యోగ ఇతర రాష్ట్రాలు అయిపోయి ఐదావాదరూ కూడా మీద

బల్క్ డ్రగ్ సంబంధించిన దానిలో ప్రజాప్రాయ సహకారం ఇవ్వకుండా పోలీసులు పెట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది అవ్వకుండా సీపీఎం పార్టీ నాయకుల మీద ఈ రోజు ప్రయాణం చేస్తున్నారు చేస్తున్నారు సంబంధించిన దానిలో నిబంధన అంటే దాని అర్థం ప్రజల అభిప్రాయాలు ఇవ్వాలి ఆ రకకుండా వస్తా ఉంటే పోలీసులు ఇబ్బంది పడతా ఉంటేస్ వెళ్ళండి లేడీస్ లేడీస్ వెళ్ళండి లేడీస్ వెళ్ళండి లేడీస్ వెళ్ళదు లేడీస్ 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 లేడీ సిపిఎం పార్టీ ఎక్కువ ఉంది అలా కాకుండా ఈ प्रजाक रही वठो आबले आबाले आ

ఎందుకప్పుడే అది కూడా అర్థం చేసుకోవాలి ద్వారా ఎవరైనా ప్రజాభిప్రాయాలి గౌరం Yeah,